హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా సింపుల్గా టేస్టీగా దొండకాయతో ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్టీగా ఉంటుందండి. రైస్లోకైనా టిఫిన్స్లలోకైనా చాలా బాగుంటుంది. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఓ చిన్న లైక్ చేయండి. మామూలుగా దొండకాయ అనగానే ఫ్రై చేసుకుంటూ ఉంటారు కదండి, కానీ ఇలా కర్రీ చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. మరి ముందుగా దొండకాయలు కడిగి శుభ్రపరచుకొని తేమ లేకుండా పొడి క్లాత్తో తుడిచేసుకోవాలండి. ఇప్పుడు నిలువుగా ఇలా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నిలువుగా కట్ చేసుకోండి. మీకు రౌండ్ షేప్ కావాలన్నా పర్లేదు, కట్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా కట్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి కాస్త ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు యాడ్ చేసేసుకోవాలండి. మీడియం హీట్ మీద చక్కగా వేపుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టి వేపుకోకూడదు. ఇవి వేగేలోపుగా మనం మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని బాగా పండిన టమోటాలు ఒక మూడు వరకు తీసుకోండి. కొద్దిగా అల్లం ముక్క, ఒక నాలుగైదు వెల్లుల్లి, నాలుగు జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకొని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన మనం దొండకాయ యాడ్ చేసాం కదండి, ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకుందామండి. మనం దొండకాయలు ఉడికించి మనం కర్రీలో యాడ్ చేసుకుంటే అంత టేస్ట్ రాదండి. చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇలా వేపుకొని ఈ దొండకాయ ముక్కలు పక్కన తీసి పెట్టేసుకుందాము. అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. చక్కగా ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని చక్కగా వేపుకోవాలండి. మీకు పచ్చిమిర్చి పడదు అనుకుంటే ఎండుమిర్చి కూడా తుంచి యాడ్ చేసేసుకోవచ్చండి. మన ఛానల్లో డైలీ మనం ఏమేమి కర్రీస్ తింటుంటామో అవే అప్లోడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఎప్పుడు మనం తినే కూరగాయలతోనే కాస్త డిఫరెంట్గా కొత్తగా ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి డైలీ ఒకే తీరులో తిని బోరు కొట్టకుండా కూడా ఉంటుంది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మరో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకోండి. మనం దొండకాయలు ఫ్రై చేసేటప్పుడు పసుపు యాడ్ చేసాం కదండి, సరిపోకపోతే ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకుందాము. పూరి చపాతీలో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా ఇలా మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులో మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి.
మీరు టమోటాలు ఎక్కువగా యాడ్ చేశారంటే పులుపు వచ్చేస్తుందండి. మనకి దొండకాయ కూడా కాస్త పులుపుదనం అనేది ఉంటుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. మిరియాల పౌడర్ అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. కాస్త పులుపుదనం అనేది ఉంటుందండి దొండకాయ తినేటప్పుడు. దాన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఖచ్చితంగా మనం ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటే మనకి ఆ పులుపు అనేది కాస్త తగ్గుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది కూడా. చక్కగా ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు ఇందులో యాడ్ చేసేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకొని మీడియం హీట్ మీద ఒక వన్ మినిట్ పాటు మగ్గించుకోవాలండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. నేను హాఫ్ కిలో దొండకాయలతో ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. కరెక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేసుకున్నారంటే కర్రీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ ఉడికించుకున్నామంటే
టేస్టీ దొండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది.
కొత్తిమీర అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా కసూరి మేతి ఉన్నా కూడా యాడ్ చేసుకోండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ కట్టేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసామంటే
దొండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి.
మరి ఎలా ఉందండి ఈ దొండకాయ కర్రీ? చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరి ఖచ్చితంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఈ దొండకాయ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ చిన్న లైక్ అయితే చేసేయండి. మీరు రైస్లోకైనా తీసుకోవచ్చు, లేదా ఇడ్లీ చపాతీలో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. Thank you for watching. Have a nice day.